ఇప్పుడు యోసేపు జీవితంలో భార్య పేరు చెప్తారా ఎవరన్నా? యోసేపు భార్య పేరు. ఇప్పుడు యోసేపు అనే మాటకి మనందరికీ తెలిసినది ఫలించడి కొమ్మ అంటారు. యోసేపు ఎన్ని సంవత్సరాలు జీవించాడు? టోటల్గా యోసేపు ఇయర్స్ ఎన్ని? Sisters first. Okay, Amulya please come. చెప్పండి. నెక్స్ట్ బాయ్ చెప్పండి, ఎన్ని సంవత్సరాలు యోసేపు యొక్క ఫైనల్ ఏజ్, టోటల్ ఏజ్, ఆయన యొక్క జీవిత కాలం ఎన్ని సంవత్సరాలు? యోసేపు జీవితం ఎన్ని సంవత్సరాలు? ఆదికాండము 50వ అధ్యాయం 22వ వచనం. ఎవరు ఫస్ట్ గబాలను చెప్తారో చెప్పాలి. 110 సంవత్సరాలు. Thank you. స్పీడ్గా చెప్పారు సిస్టర్స్, స్పీడ్గా తీయాలి. 110 సంవత్సరాలు జీవించారు. ఓకే, యోసేపు, ఇది కూడా స్పీడ్గా చెప్పాలి. ఎవరి కుమారుడు యోసేపు? ఓకే, ఇది ఇద్దరు చెప్పారు, చాలా బాగుంది. మూడవది, యోసేపు యాకోబుకి ఎన్నో కుమారుడు? 11. మీరేమి స్పీడ్ అవ్వలేదు. ఎన్నో కుమారుడు? 11వ కుమారుడు. ఓకే, తర్వాత యోసేపు పుట్టిన ఎంత కాలానికి వాళ్ళ అమ్మగారు చనిపోయినారు? యోసేపు పుట్టిన ఎంత కాలానికి అమ్మ చనిపోయింది? పుట్టిన ఎంత కాలానికి అమ్మ చనిపోయింది? రాహేలు. ఒకటి. యోసేపు పుట్టిన తర్వాత రెండవ కాన్పు బెన్యామీను పుట్టాడు. బెన్యామీన్ పుట్టిన క్షణములోనే, పుట్టిన తర్వాత పిల్లోడికి పేరు కూడా పెట్టుకుంది. వాళ్ళ నాన్నకి చెప్పింది ఈ పేరు పెట్టమని, భర్తకి. చచ్చిపోయింది. అంటే రెండోవాడు పుట్టాడు, చనిపోయింది. అప్పటికి యోసేపుకి ఎంత వయసు ఉండొచ్చు? 1.5 ఇయర్ మినిమం ఉండొచ్చు. 1 సంవత్సరమున్నర లేదా 2 సంవత్సరాలు, 1.5 ఇయర్ టు 2 ఇయర్స్ లోపు అన్నమాట. ఓకే, నేను ఆన్సర్ చెప్పిందే మళ్ళీ అడుగుతున్నాను. యోసేపు అమ్మగారి పేరు చెప్పాలి.
అది కరెక్టా కాదో ఆలోచన చేసుకుని చెప్పాలి. జస్ట్ కొన్ని నిమిషాలు, కొన్ని సెకండ్స్ ఇస్తాం టైం. కరెక్టేనా కాదా? ఎస్ రాహేలు, yes or right, yes or no, sorry. Naomi కరెక్టే, రాహేలు. ఓకే, ఇప్పుడు యోసేపు జీవితంలో భార్య పేరు చెప్తారా ఎవరన్నా? యోసేపు భార్య పేరు. భార్య పేరు. ఓకే, ఆది కాండము 41వ అధ్యాయం 45వ వచనం, 41, 45. మరియు ఫరో యోసేపునకు జాపత్నేహు జాపత్నేహు జాపత్నేహు, ఓకేనా, అను పేరు పెట్టి, ఆ పేరు పెట్టాడు ఫరో. అతనికి ఓను యొక్క యాజకుడైన, చదవండి, ఫొతీఫెరా కుమార్తెయగు, చదవండి, ఏం పేరు? ఆసనతు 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 నిచ్చి పెళ్లి చేశాను. భార్య పేరు ఏం పేరు? ఆసనతు. ఆసనతునిచ్చి పెళ్లి చేసినాడు కనుక భార్య పేరు ఇది. ఓకే, యోసేపుకి ఎంతమంది పిల్లలు కలిగినారు? యోసేపుకి పిల్లలు ఎంతమంది? డజనా, అరడజనా? ఎంతమంది? ఇద్దరు. ఓకే, ఇద్దరిలో పెద్దోడి పేరేం పేరు? మనష్షే చెప్పాడు. నువ్వు కాపీ కొట్టడం కూడా కుదరట్లేదయ్యా నీకు. మనష్షే, ఓకే, సరే. రెండో వాడి పేరు చెప్పండి. రెండో వాడి పేరు ఎఫ్రాయిం. రెండో వాడి పేరు ఎఫ్రాయిం. ఓకే, తర్వాత మనష్షే అనే మాటకి అర్థం ఏంటి? మనష్షే అంటే మర్చిపోవడం, మర్చిపోవాలి. ఓకే, బాగుంది. ఏం మర్చిపోవాలని వాళ్ళ నాన్న ఈ పేరు పెట్టాడు? ఏం మర్చిపోయినానని ఈ పేరు పెట్టాడు? ఎవరు చెప్పింది? సాల్మన్ చెప్పాడా? కాపీ కొట్టావు. బాధలు మర్చిపోయాడు, బాధలు మర్చిపోవాలి బిడ్డ నువ్వు కూడా అని చెప్పి అదే నేర్పాడు. బాధలు మర్చిపోయాడు, బాధలు పెట్టిన వాళ్ళని మర్చిపోవాలి, వాళ్ళని జ్ఞాపకం చేసుకోకూడదు. ఓకే, తర్వాత ఎఫ్రాయిం అనే పేరుకి అర్థం ఏంటి? అభివృద్ధి లేక ఫలం. ఈ పేరు ఎందుకు పెట్టాడు? ఎక్కడ అభివృద్ధి? ఈ పేరు ఎందుకు పెట్టాడంటే ఆ దేశంలో యోసేపు ఏమైనాడు? అభివృద్ధిలోనికి వచ్చాడు కనుక ఆ పేరు పెట్టాడు. అభివృద్ధిలోనికి వచ్చాడు కనుక ఆ పేరు పెట్టాడు. సరే, ఈ రెండు కలుపుదాం ఇప్పుడు మనం, లింకప్, ఈ రెండు కలుపుదాం. ఎక్కడ బాధలు మనం మర్చిపోతామో, బాధలు పెట్టిన వాళ్ళని ఎక్కడైతే మనం మర్చిపోతామో అక్కడ ఏమవుతాం? అభివృద్ధిలోకి వస్తాం. బాధలు ఎవరైనా పెట్టని, నీకు అనుకూలులైనా ప్రతికూలులైనా ఆ బాధలు పెట్టిన వాళ్ళని స్కూల్లో కానీ, ఆఫీస్లో కానీ, ఇంట్లో కానీ, అలాగే ఆత్మీయ స్థలాల్లో కానీ ఎక్కడైనా మనం బాధలు పడితే బాధ పెట్టిన వాళ్ళని మర్చిపోవాలి. అప్పుడు అదే ప్లేస్లోనేమవుతాం? అభివృద్ధి చెందుతాం. అప్పుడు వాళ్ళందరికీ కనువిప్పు కలిగిద్ది. మేము ఇన్ని బాధలు పెట్టినాం, యోసేపు వాడు మమ్మల్ని ఏమనలేదు, కానీ దేవుడు వాడిని ఏం చేసినాడు? ఆశీర్వదించినాడు. కనుక యోసేపు దేవుడే నా దేవుడు కావాలి, యోసేపు దేవుడిని నమ్ముకోవాలని అని వాళ్ళకి అనిపించింది. మనం కానీ రిఫ్లెక్షన్ వాళ్ళని ఏదో ఒకటి మాటలతోనో నడతతోనో వాళ్ళని ఏదో ఒకటి అంటే దేవుని ఆశీర్వాదం మనకు రాదు. మనలో ఉన్న ఆశీర్వాదాన్ని, దైవత్వాన్ని వాళ్ళు చూడలేరు. చివరికి యోసేపు చనిపోయినాడు. ఐగుప్తులో చనిపోయాడా? కనాన్లో చనిపోయాడా? ఐగుప్తులో చనిపోయాడా? కనాన్లో చనిపోయాడా? బాగా ఆలోచన చేయండి, కొన్ని సెకండ్స్ టైం తీసుకొని. రిఫరెన్స్ చూపిస్తారా? రిఫరెన్స్ చూపిస్తారా? ఐగుప్తులో చనిపోయాడు, రిఫరెన్స్ చూపిస్తారా?
ఆదికాండం 50 అధ్యాయం 26, 5, 50, 26. యోసేపు 110 సంవత్సరముల వాడై మృతి పొందాను. ఎక్కడ మృతి పొందాడు చదవండి. వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరిచి ఐగుప్తు దేశమందు ఒక పెట్టెలో ఉంచిరి. ఎక్కడ చనిపోయాడు? ఐగుప్తు. ఓకే, ఇది ఐగుప్తు అని మీరు చెప్తున్నారు కానీ మీకు తెలియాలని చెప్పి నేను రిఫరెన్స్ చూపించా. నెక్స్ట్ ఇంకొక 2-3 నిమిషాలు, పావు గంట సేపు ఈ క్విజ్ జరిగిద్ది. తర్వాత యోసేపు ఐగుప్తు దేశంలో చనిపోయినాడు. చనిపోయేటప్పుడు నా ఎముకలను కనాను తీసుకువెళ్ళాలని చెప్పాడు, సహోదరులతో చెప్పాడు. 5 వాళ్ళ నాన్నగారిదిరా, 55 స్టార్టింగ్ దంతా వాళ్ళ నాన్నగారిది. ఇప్పుడు మనం 22 నుంచి 26 వరకు యోసేపు చూడగలం. ఇక్కడ 25లో చెప్పాడు, నా ఎముకలను ఇక్కడి నుంచి తీసుకుని పోయి సమాధి చెయ్యండి అక్కడ అని చెప్పాడు. ఆల్రెడీ ఇక్కడేమో ఒక పిరమిడ్ లాగా, పిరమిడ్లో పెట్టి సుగంధ ద్రవ్యాలు పెట్టి కుళ్ళు పట్టగు, ఏమాత్రం చెడిపోవు, అట్లా కొన్ని వేల సంవత్సరాలైనా అలాగనే ఉండిపోతాయి, అవే రూపంలో ఉండిపోతాయి. ఈరోజు నేను చీరాల్లో ఒక హాస్పిటల్కి వెళ్ళి కొన్ని సంవత్సరాల క్రితం చూశాను. ఆరంభంలో తల్లి గర్భంలోంచి వచ్చిన పిండాన్ని, అప్పట్లో ఇలాంటి సదుపాయాలు ఏమి లేని రోజుల్లో ఆ పిండాన్ని డాక్టర్ గారు తీసి ఒక యొక్క గాజు దానిలో పెట్టేసి దాని నిండా రసాయనాలు పోసి ఉంచారు. అసలు దాన్ని చూస్తే ఇప్పటికీ ఈరోజు ఆ బిడ్డ పుట్టినట్టుకుండిద్ది. ఈరోజు ఆ బిడ్డ అంటే ఆ పిండం తల్లి గర్భంలోంచి పడిపోయిన పిండం అంటామే, ఆ పడిపోయిన పిండాన్ని తీసి అట్లా పెట్టారు. అంటే ఆ పిండం డెడ్ అన్నమాట. ఆ డెడ్ పిండాన్ని అట్లా పెడితే ఈ రోజు తల్లి కడుపులో తీసి పెడితే ఎట్లా ఉండదు, అట్లా ఉండిద్ది అనమాట. ఆ రసాయనాలు సుగంధ ద్రవ్యాలు కలిపితే ఏమాత్రం చెడిపోవు. ఇప్పుడు ఆఫ్టర్ మనం ఫ్రిడ్జ్లో పెడితేనే ఎట్లా అట్లా ఉంటున్నాయి, కానీ చెడిపోతుందండి. ఈ ఫ్రిడ్జ్లు పనికిరావు, ఆ రసాయనాల దెబ్బకి ఈ ఫ్రిడ్జ్ ఏం పనికిరాదు. కానీ ఐగుప్తీలు అప్పట్లోనే అంతటి పరిజ్ఞానము, అంతటి నాగరికత, తెలివితేటలు కలిగిన వాళ్ళు. అందుకనే ఐగుప్తు దేశంలో ఉన్న వాళ్ళకంటే సొలొమోను గొప్పవాడు అని క్లియర్గా రాశారు రాజుల పుస్తకంలో. అర్థమైందా? ఐగుప్తు దేశంలో ఉన్న జ్ఞానుల కంటే కూడా గొప్పవాడని, అంటే ఆనాడు ఐగుప్తు దేశంలో జ్ఞానులు గొప్పవాళ్ళని ఎంచబడ్డారు. సరే, ఇప్పుడు మనం ఇప్పుడు ప్రశ్న ఏమిటి? ఈ ఎముకలను ఐగుప్తులో నుంచి కనాను దేశం ఎవరు మోసుకుని వచ్చారు?
ఎవరు మోసుకుని వచ్చారు? బైబిల్లో ఎవరు మోసుకొచ్చారని వ్రాయబడి ఉన్నది? నేను బైబిల్ రిఫరెన్స్ ప్రకారముగా మిమ్మల్ని అడుగుతున్నాను. 13వ అధ్యాయం నిర్గమకాండము 19వ వచనం. ఈ ఎముకలను మోసుకొచ్చింది ఎవరు? 13:19. నిర్గమకాండం 13:19. అందరు చదవండి. మరియు మోషే యోసేపు ఎముకలను తీసుకుని వచ్చాను. నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని దర్శించును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడి నుంచి తీసుకుపోవాలని ఇశ్రాయేలు చేత రూఢిగా ప్రమాణం చేయించుకుంది. మీరు ఇప్పుడు దైవికంగా ఆలోచించండి, మోషే మోసుకొచ్చి ఉంటాడా, మోపించుకుని వచ్చి ఉంటాడా? అది ఎందుకంటే మోషే అప్పటికే ఆయన 80 సంవత్సరాలు, అంటే 80 అంటే పెద్ద వాళ్ళ లెక్కలో పెద్ద బలహీనత ఏం కాదు, కానీ బలమే మోషేకి. కానీ మోషే బాధ్యతలు మల్టిపుల్ వర్క్ ఆయనకు ఉన్నది, చాలా గొప్ప బాధ్యత ఉన్నది. ఆ బాధ్యతతో ఇవి మోసుకుంటా రావటం అనేది కష్టతరమైనది. అయితే పరిశుద్ధాత్మ దేవుడు అలంకార పద్ధతిలో రాశాడు, కానీ మోషే మాత్రం మోసి ఉండడు, ఖచ్చితంగా మోపించుకుని తీసుకొచ్చాడు. కనుక యోసేపు ఎముకలతో సహా తీసుకుని వచ్చి ఇక్కడ సమాధి చేసినారు. ఎక్కడ? ఏ దేశంలో? కనాను దేశంలో. కనుక ఇది యోసేపు యొక్క చిన్న చిన్న ప్రశ్నల మరి పరంపరం జరిగింది. ఇప్పుడు
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.